Tirupati Deputy Mayor ఎన్నికల్లో పాల్గొనేందుకు వైసీపీ కార్పొరేటర్లు ఎస్వి యూనివర్సిటీ సెనేట్ హాల్కు చేరుకున్నారు. కట్టుదిట్టమైన భద్రత మధ్య ఎంపీ గురుమూర్తితో పాటు ఇరవై ఒక్క మంది కార్పొరేటర్లు వచ్చారు. నిన్న కోరం లేని కారణంగా డిప్యూటీ మేయర్ ఎన్నికను జాయింట్ కలెక్టర్ వాయిదా వేశారు. ఎన్నికల సందర్భంగా పోస్టులు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తోంది. నూట యాభై మంది ప్రత్యేకమైన బలగాలతో బందోబస్తును ఏర్పాటు చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రవివర్మ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రవివర్మ, చెప్పండి.
ఎస్ జమీమా, ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ ఉప ఎన్నిక రాష్ట్రోత్తరంగా జరుగుతూ ఉంది. నిన్న జరగాల్సిన ఎన్నిక అనివార్య కారణాల వల్ల వాయిదా పడింది. ఇప్పుడే మనం చూసాం, వైసీపీ కార్పొరేటర్లు అందరూ కూడా ఒక ఒక ప్రత్యేక వాహనంలో, అంటే పోలీసు నిన్న వైసీపీ వాళ్ళు కోర్టును ఆశ్రయించారు. కోర్టు ఆదేశానుసారం పోలీసు అధికారులు ప్రత్యేక ఎస్కార్ట్ నడుమ దాదాపు ఇరవై ఒక్క మంది సభ్యులు, అలాగే పార్లమెంట్ సభ్యుడు మొత్తం ఇరవై రెండు మంది ఇవాళ ఓటింగ్ ప్రక్రియకు పా పాల్గొన్నారు. ఇప్పుడు ఎన్నికల అధికారి మీడియాను కూడా లోపలికి అనుమతించారు. జస్ట్ విజువల్స్ తీసుకుని బయట వచ్చేవాళ్ళని చెప్పేసి ఇప్పుడే ఆదేశాలు జారీ చేశారు. దాని మేరకు మన వీడియో కవరేజ్ కూడా లోపలికి వెళ్తున్నాము. ప్రధానంగా నిన్న జరగాల్సినటువంటి డిప్యూటీ మేయర్ ఉప ఎన్నిక దాదాపు ఉద్రిక్త పరిస్థితుల నడుమ కోరం లేకుండా వాయిదా పడింది. దీని కారణంగానే ఇవాళ రెండవ రోజు మరోమారు ఎన్నిక జరపాలని చెప్పేసి అధికారులు, ఎలక్షన్ అధికారి ఆదేశించారు. ఆ మేరకు ఇవాళ ఎన్నికల ప్రక్రియ అయితే ప్రారంభమైంది. ఇప్పుడే గత పదహైదు నిమిషాల ముందే దాదాపు కార్పొరేటర్లు, అంటే వైసీపీ కార్పొరేటర్లు అందరూ కూడా పాల్గొని ఆ ఓటింగ్ ప్రక్రియకు పాల్గొన్నారు. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం, ప్రధానంగా సెనెటాలు, యూనివర్సిటీ సెనెటాల్లో ఈ ఓటింగ్ ప్రక్రియ అనేది జరుగుతుంది. అందుకు సంబంధించినటువంటి మొత్తం అంతా అంటే లోపలికి అంటే కట్టుదిట్టమైన భద్రత నడుమ, అంటే ప్రధానంగా కట్టుదిట్టమైన భద్రత నడుమ ఈ ఓటింగ్ ప్రక్రియ అయితే సాగుతూ ఉంది. లోపల కార్పొరేటర్లు అందరూ కూడా ఓటింగ్ ప్రక్రియను పాల్గొని ఓటింగ్ ప్రక్రియలో పాల్గొంటున్నారు. అయితే దీని మేరకు ఇవాళ ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. అలాగే ఇప్పుడున్నటువంటి ఈ ప్రక్రియతో పాటు కార్పొరేషన్ TDP సభ్యులు కూడా మరో కాసేపట్లో ఇక్కడికి చేరుకుంటారు. ఈ ఓటింగ్ ప్రక్రియ కోరం ఉన్నట్లయితే ఎన్నికల ప్రక్రియ అయితే సజావుగా జరుగుతుంది. అయితే కోరం లేకుంటే మరోమారు వాయిదా పడే అవకాశం ఉంది. జమీమియా.
Right, thanks for the updates Ravi Varma.